ఆంధ్రప్రదేశ్లో బీజేపీతో కలిసి పోటీ చేయడంపై tdp janasena ఓ సంచలన నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. chandrababu pavan kalyan మధ్య శనివారం నాడు జరిగిన చర్చల్లో బీజేపీతో కలిసి వెళ్లాలా వద్దా అన్న దానిపై చర్చ జరిగినట్లు తెలుస్తోంది. బీజేపీతో కలిసి వెళితే వచ్చే లాభమేంటి, నష్టమేంటి అన్న దానిపై సుదీర్ఘంగా చర్చ నడిచింది. ఈ సంగతిని pavan kalyan chandrababu దృష్టికి తెచ్చినట్లు సమాచారం. గత ఎన్నికల్లో జరిగిన పరిణామాలను chandrababu, పవన్ విశ్లేషించుకున్నారు. ఏపీ గురించి బీజేపీ జాతీయ నాయకత్వం ఆలోచనలు, ప్రణాళికలను chandrababu దగ్గర ప్రస్తావించారు పవన్. ఇటీవల జరిగిన ఏపీ బీజేపీ నేతల సమావేశ సారాంశాన్ని వివరించారు Nadendla Manohar. AP BJP meeting తర్వాత ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి వచ్చి నాదెండ్లతో మాట్లాడారు కూడా. ఏపీలో బీజేపీతో పొత్తు పెట్టుకుంటే లాభం కంటే నష్టమే ఎక్కువని tdp సీనియర్ నేతలు మొదటి నుంచి వాదిస్తున్నారు. ఆ పార్టీతో టైఅప్ అయితే మైనారిటీ ఓటు బ్యాంక్ నష్టపోతామని బాబుకు ముందు నుంచి చెబుతున్నారు. దాంతో బాబు ఇప్పటిదాకా బీజేపీతో పొత్తులు ఉంటాయా ఉండవా అన్న దానిపై మాట్లాడడం లేదు. janasena అధినేత pavan kalyan మాత్రం తాను ఎన్డీఏలోనే ఉన్నానని, బీజేపీతో కలిసే ఎన్నికలకు వెళ్తామని అంటున్నారు. కానీ బాబు పవన్ భేటీలో బీజేపీతో ఆచితూచి వ్యవహరించాలనే అభిప్రాయానికి వచ్చినట్లు సమాచారం. బీజేపీ అధిష్టానం కూడా tdp కూటమితో పొత్తు ఉంటుందా లేదా అన్నది ఇంకా తేల్చలేదు. బహుశా ఈ నెల 22న రామ మందిరం ప్రాణప్రతిష్ఠ కార్యక్రమమైన తర్వాత పొలిటికల్ ఇష్యూస్ పై బీజేపీ దృష్టి పెట్టే ఛాన్స్ ఉంది. ఏపీ బీజేపీ నేతలు tdp తో పొత్తు ఉంటేనే బెటర్ అని భావిస్తున్నారు. తమ అభిప్రాయాలను అధిష్టానానికి కూడా పంపారు. కానీ ఢిల్లీ బీజేపీ పెద్దలు మాత్రం ఒంటరి పోరుకు వెళితే ఎలా ఉంటుందని ఆలోచిస్తున్నారు. గతంలో సీట్ల షేరింగ్ వల్లే ఏపీలో బీజేపీ ఎదగలేకపోయిందని అంటున్నారు. ఒంటరి పోరుపై ఆ పార్టీ గ్రౌండ్ వర్క్ కూడా ఏపీలో నిర్వహిస్తోంది. రాష్ట్రంలోని 25 పార్లమెంట్ నియోజకవర్గాల్లో బీజేపీకి గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి, ఎవరిని పోటీలోకి దింపితే విజయం సాధిస్తామన్న దానిపై సర్వేలు నిర్వహిస్తున్నట్టు తెలుస్తోంది. ఈసారి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఒంటరిగానే పోటీ చేస్తుందనడంతో తాము కూడా ఏపీలోని అన్ని అసెంబ్లీ, పార్లమెంట్ నియోజకవర్గాల్లో అభ్యర్థులను దింపితే ఎలా ఉంటుందని ఆలోచిస్తున్నారు. తెలంగాణలో ఒంటరి పోరుతోనే గతం కంటే ఎక్కువ సీట్లు వచ్చాయని, ఏపీలో కూడా అలాంటి పరిస్థితి వస్తుందని ఢిల్లీ బీజేపీ పెద్దలు భావిస్తున్నట్టు తెలుస్తోంది. అందుకే tdp కూటమితో పొత్తు సంగతి తేల్చకుండానే ఒంటరి పోరుపైన కమలం పార్టీ నేతలు ఆలోచన చేస్తున్నారు. బీజేపీతో ఉంటామని మొదటి నుంచి చెప్పుకొస్తున్న pavan kalyan ఇప్పుడు బాబు మాట విని కమలనాథులకు గుడ్ బై చెబుతారా లేదా అన్నది మరికొన్ని రోజుల్లో తేలనుంది. బాబు పవన్ భేటీలో తమ కూటమిలో సీట్ల సర్దుబాటుపై చర్చలు జరిగినట్టు తెలుస్తోంది. ఇప్పటికే రెండు పార్టీల అధినేతలు నియోజకవర్గాల్లో సర్వేలు చేయించారు. ఈ సర్వేల ఆధారంగా ఎలాంటి వివాదం లేని నియోజకవర్గాల్లో సంక్రాంతి రోజున 25 మందితో tdp ఫస్ట్ లిస్ట్ రిలీజ్ చేస్తుందని అంటున్నారు. మరి janasena కూడా అదే రోజు కొంతమంది అభ్యర్థులతో లిస్టు బయట పెడుతుందా లేదా అన్నది చూడాలి.